Welcome to Human Rights Media. Headline చూద్దాం. Modi three point O hattrick పీఎంగా దేశంలో రెండవ ప్రధాని. గతంలో జవహర్ లాల్ నెహ్రూ వరుసగా మూడు సార్లు భారత ప్రధానిగా ఉన్నారు. భారత ప్రధాని మోడీ తొలి విదేశీ పర్యటన ఖరారు. ఇటలీ వెళ్లనున్న భారత ప్రధాని. నేడు రాష్ట్రానికి రానున్న చంద్రబాబు ఉండవల్లిలోని నివాసానికి ప్రయాణం. వైసీపీ గెలుస్తుందని ముప్పై కోట్ల బెట్టింగ్, డబ్బు చెల్లించలేక వ్యక్తి ఆత్మహత్య. బస్సు వివరాలు అడిగినందుకు ప్రయాణికుడిపై దాడి. షాద్ నగర్లో ఘటన. విచారణలో అడగాలని ఆర్టీసీ డ్రైవర్ల ఘాతుకం. ఏపీ రాజధాని అమరావతిలో జోరందుకున్న రాజధాని నిర్మాణ పనులు, భూముల ధరలకు రెక్కలు. అక్రమ రేషన్ బియ్యం పట్టివేత, వనస్థలిపురంలో ముగ్గురి అరెస్ట్. డిప్యూటీ సీఎం పదవిపై జనసేనాని ఆసక్తి, పదవి విషయంలో ఇంకా రాని స్పష్టత. ప్రమాణ స్వీకారానికి ముందే పచ్చ పార్టీల అరాచకాలు, ఇది అవమానీయం, అమానుషం, అనాగరికం. మంగళగిరిలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తపై టీడీపీ శ్రేణుల దాడి. కేంద్ర సహాయ మంత్రిగా పెమ్మసాని, కేంద్ర కేబినెట్లో తొలిసారి ఎంపీగా గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్కు అవకాశం. ఏపీ లిక్కర్ స్కామ్లో అప్రూవర్గా మారనున్న ఎక్సైజ్ బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి. ఉత్కంఠ పోరులో భారత్ దాయాదులపై ఘన విజయం. టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీలో భారత్ దే పైచేయి. తిరుమలలో భక్తుల రద్దీ, ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు. నిన్న శ్రీవారిని దర్శించుకున్న ఎనభై ఒక వేల ఏడు వందల పద్నాలుగు మంది భక్తులు, తలనీలాలు సమర్పించిన భక్తులు ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది భక్తులు కాగా నిన్న ఒక్కరోజే ఉండి ఆదాయం మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు. ఇకపై రేషన్ షాప్ వద్దే బియ్యం పంపిణీ. గత ప్రభుత్వం ఇంటింటికి రేషన్ పథకం కింద వాహనాల ద్వారా అందించే విధానానికి స్వస్తి. రేషన్ డీలర్ల కమిషన్ పెంపుపై సమీక్ష చేయనున్న నూతన ప్రభుత్వం. మేఘాలయలో స్వల్ప భూకంపం, రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ మూడుగా నమోదు. ఏపీలో ఈ నెల పదమూడు నుంచి పాఠశాలల పునఃప్రారంభం. తెలంగాణలో గ్రూప్ ఫోర్ ఫలితాల విడుదల. నిన్న ప్రశాంతంగా ముగిసిన గ్రూప్ వన్ పరీక్షలు, నిమిషం ఆలస్యంతో వెనుదిరిగిన అభ్యర్థులు.
అమరావతి అభివృద్ధి పనులను ఉద్దండరాయుని పాలెం నుండి ప్రారంభిస్తున్నట్లు సెక్రటరీ కుమార్ ప్రకటన. సీఎం మంత్రివర్గ ప్రమాణ స్వీకారం పనులు ప్రారంభానికి ముహూర్తం. పనులు త్వరగా పూర్తి చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నాం. రైతుల సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరిస్తాం. రాజధాని ప్రాంతంలో సీఎస్ సుడిగాలి పర్యటన. ఇవి ఈ రోజు న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Human rights media.